Power 9 TV న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య. కబ్జాలు చేశారంటూ అసత్య ఆరోపణలు చేయడం తగదు... న్యాయం ఉంటే కోర్టులను ఆశ్రయించొచ్చు... బురదచల్లాలని చూస్తే ఊరుకోం... కనీస విచారణ చేసుకోకుండా అసత్యాలు ప్రచురిస్తే ఎలా... భీమనపల్లె కుటుంబం అంటే ఏంటో ప్రజలకు తెలుసు... 30 ఏళ్లకు పైగా అనుభవంలో ఉన్న తమ పొలాన్ని అక్రమంగా ఆన్లైన్ చేసుకున్నారు... న్యాయంగా పోరాడి చట్టపరంగా పొందాం... కబ్జాలు చేయాల్సిన అవసరం మాకేంటి... అన్యాయం జరిగింటే కోర్టులు ఉన్నాయి... కావాలని ఆరోపణలు చేస్తే పరువు నష్టం దావా వేస్తాం... సొంత ఆస్తులను కబ్జా చేయాల్సిన కర్మ మాకేంటి... గత 2 రోజులుగా వస్తున్న ఆరోపణలపై వివరణ ఇచ్చిన మాజీ కౌన్సిలర్ భీమనపల్లె వెంకట సుబ్బయ్య, ఆయన కుమారుడు పురంధర్ కుమార్.
1812, 1814, 1799, ఈ నాలుగు సర్వే నెంబర్లలో మేము ఉన్నాం. ఇక్కడ ఈ భూమి మీకు చూపించిన ఫినిషింగు, ఈ వాళ్ళు, మేము, పక్కన మురళి వాళ్ళు అందరం కలిసి, దేవస్థానం వాళ్ళు కలిసి పిల్లర్స్ వేసుకున్నాం కొలతలేసి. గతంలో మేము 40-50 సంవత్సరాలు ఈ పొలం, నాకు 63 సంవత్సరాలు, నేను 13 సంవత్సరాల వయసు నుంచి వ్యవసాయం చేస్తున్నా. ఇక్కడే ఉన్నాను, ఇక్కడ చెరుకు దగ్గరనే ఉండింటి నేను. కాబట్టి అప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాను, అప్పటి నుంచి నాకు అనుభవం ఉంది. తర్వాత మేము భూమి కొన్నాం. ఈ భూమిలో మాకు అనుభవంలో ఉంది, వారసత్వం ఉంది. ఇప్పుడు వాళ్ళు కూడా కొన్నారు. ఈ 1679, 1779లో వాళ్ళు కూడా కొన్నారు. పాండురంగ స్వామి దేవాలయం ఉంది అక్కడ, వాళ్ళు కూడా రెండు బిట్లు కొన్నారు. ఆ చివర ఈ భూమి అక్కడి నుంచి వచ్చింది. ఇక్కడ మన పైల్మానకొండ కుమారులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ పేరు మీద 18 బావు 18 బావు సెంటు ఉంది, 16 బావు సెంటు మాకుంది. ఇది వాస్తవం. వాళ్ళు 2001లో దొంగ ఆన్లైన్, 21లోనే, 2021లో వాళ్ళు ఆన్లైన్, దొంగ ఆన్లైన్ చేసినారు, తప్పుడుగా చేసినారు. రెవెన్యూ వాళ్ళ తప్పుదారి పట్టించి, మేము కరోనా టైంలో కాబట్టి మేము రాలేదు. అప్పుడు ఈ పొలం అంతా బీడి అయింది. 2 ఏళ్ళు మేము, నాకు 2 సార్లు కరోనా వచ్చి నేను రాలేకపోయినాను. అప్పుడు అంతా కొంచెం బీడి అయింది ఈ పొలం. మేము చెరువు అప్పుడు మట్టి తీసేటప్పుడు, సిల్ట్ తీసేటప్పుడు మట్టి తోలుకున్నాం. ఏ రోజు వాళ్ళు మాదేం రాలేదు, మేము లేదు. అందరం వాళ్ళు మేము ఎప్పుడు కలిసే ఉన్నాం. రైతులు కొలతలు వేసుకున్నాము, ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉన్నాం. మరి ఇప్పుడు వాళ్ళు ఆన్లైన్ తప్పుగా ఆన్లైన్ చేసినారు కాబట్టి మేము రెవెన్యూ వాళ్ళను ఎంఆర్ఓ వారికి పిటిషన్ పెట్టినాము. వాళ్ళు వచ్చి సర్వే చేసినారు, కొలతలు వేసినారు. మళ్ళీ వాళ్ళు మేము కలిపి కొలతలు వేసుకున్నాం. ఆ రోజు కూడా వాళ్ళు ఏం నోరిప్పలే, మేము ఆన్లైన్ చేసుకొని చెప్పలే. తర్వాత సంవత్సరం రోజులు ఆరు కేసు జరిగింది.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గత 2-3 రోజుల నుంచి 6వ వార్డు కౌన్సిలరు భీమనపల్లి పురంధర్ కుమారు, వాళ్ళ తండ్రి భీమనపల్లి వెంకట సుబ్బయ్య గారు ఏదో భూదందాలు, భూ బకాసురులు కబ్జా చేశారని ఇష్టం వచ్చినట్టు రాసుకుంటా చేస్తున్నారు. వాళ్ళందరికీ మేము ఒకటే సమాధానం చెప్పగలుగుతున్నాను.
కబ్జాలు చేసే సంస్కారము అట్లాంటి పద్ధతులు భీమపల్లి వెంకట సుబ్బయ్య గారికి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ లేవు. మీకు ఏదైనా ఆధారాలు మేము తప్పు చేసాము తెలిస్తే ఖచ్చితంగా మీరు చట్టపరంగా వెళ్ళొచ్చు, దాని మీద పోరాడండి, మేము దాన్ని కూడా సహకరిస్తాము. అంతేగాని ఇలా అడ్డదిడ్డమైన మాటలు ఏదో పెట్టుకొని న్యూస్ ఛానల్ చేసి ఎలక్షన్స్ కమిషన్ మీరు కావాల్సిన రకంగా చేయడం రాజకీయం చాలా తప్పుగా నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏమిటంటే, మా ఎమ్మెల్యే గారు ఏదో ఉన్నారు, అతను చేపించాడు, అతను సపోర్ట్ తీసుకున్నారని ఎమ్మెల్యే గారి మీద కూడా మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారు కూడా అట్లాంటి దానికి సహకరించని అందరికీ తెలుసు. ఈ నంద్యాల ఎప్పుడు కానీ ఇట్లాంటి పద్ధతి ధోరణులు అనేవి కూడా లేవు. ఏ రకంగా అయితే వీళ్ళు మా స్థలంలోకి వచ్చి ఇక్కడ మా ఎంజాయ్మెంట్లో మేము ఉన్నాము, మా దాని ప్రకారం వీళ్ళు ఇప్పుడు మోసం చేసిన అంటారు. ఇక్కడ ఎంజాయ్మెంట్లు ఎవరు ఉన్నారో వాళ్ళకి తెలుసు, ఇక్కడ జనాలకు తెలుసు, రైతులకు తెలుసు. ఇప్పుడే అందరు చెప్పారు, దాని ప్రకారం చేస్తాం మేము. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను, మీకు ఆ రకంగా ఉందంటే న్యాయంగా ఎంత దూరమైనా పోరాడదాము, చేసుకుందాము. మీకు కొలతలు సరిగ్గా లేవు, మళ్ళీ కొలతలు పెట్టండి, మళ్ళీ కొలతలు వేసుకుందాము. మీకు ఎంఆర్ ఆఫీస్ మీద వాళ్ళ మీద నమ్మకం లేదంటున్నారు. సరే, పైన ఆర్డీఓ ఆఫీస్ ఉంది, తర్వాత పైన కలెక్టర్ ఆఫీస్ ఉంది, అక్కడ పెట్టండి, మేము వచ్చి సహకరిస్తాం కదా. మేము మీ లెక్క దాపెట్టుకోము. ఏదో వచ్చి వచ్చి మాట్లాడి రెండు మాటలు మాట్లాడి సమస్య వాళ్ళకు వచ్చింది, వాళ్ళని అడగండి.
వాళ్ళ సమస్య ఎక్కడ వచ్చింది వాళ్ళకి మీకు సమస్య
మాకు తెలియదు.
మేము సమస్య మాకు రాలేదు, మేము ప్రశాంతంగా ఉన్నాము. సమస్య వాళ్ళకు వచ్చింది, వాళ్ళ ఎక్కడ సమస్య వచ్చింది ఆ రకంగా సమస్యను పలానా చోట మాకు సమస్య ఉందని వాళ్ళు చెప్పుకోవాలా. మమ్మల్ని సమస్య అడిగింది, మాకు సమస్య వస్తే మేము చెప్తాము.
అంటే వాళ్ళ పేరు తీసి మీ పేరు ఎక్కించారని వాళ్ళ వాయిస్.
వాళ్ళ పేరు తీసేసి మేమేమి ఎక్కించుకోలేదు. మా పేరునే వాళ్ళు లాక్డౌన్ టైంలో 2021లో వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళు అంతకుముందు ఎందుకు చేసుకున్నారు? 50, 40, 50 నుంచి ఉందంటున్నారు కదా ఆస్తులు. 2021 ఎట్లా చేసుకుంటారు? లాక్డౌన్ టైంలో ఏ రకంగా చేసుకున్నారు? మేము కొలతలు పెట్టుకుని పోతే ఆ రోజు బయట పడితే సంవత్సరం 2 సంవత్సరాల నుంచి దాని నుంచి పోరాడి ఇక్కడంతా వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని విఆర్ఓ గారు, సర్వేయర్ గారు, ఆర్ఏ గారు, ఎంఆర్ఓ గారు పొజిషన్లు ఉన్నారు కనుక్కొని దాని ప్రకారం వీళ్ళు చేసినారు.
ఆరు వరకు వేసినారు సార్.
గతంలో ఉన్న
ఆర్ఓఆర్ కేసు నచ్చింది, ఆర్ఓఆర్ కేసు జరిగిన దాన్ని ఏ రకంగా వీళ్ళు న్యూస్లో వేస్తారు? గతంలో 100 రకాల 100 మంది సమస్య అనేది కోరి ఏదైనా కేసులో ఇద్దరు ఆ పక్క వ్యక్తి ఈ పక్క వ్యక్తి ఉంటారు, న్యాయం ఒకటి జరుగుతుంది.
వాళ్ళు చూపించే స్థలం అక్కడ, మీరు చూపించే స్థలం ఇక్కడ.
నా స్థలం నేను చూపిస్తాను, వాళ్ళ స్థలంతో నాకేం అవసరం? నేను వాళ్ళు చూపించే స్థలంలో నేను ఏమైనా బోర్డు పాతినానా, ఒక బోర్డు పెట్టినానా, ఒక కొట్టం వేసుకున్నానా, ఒక టెంట్ కట్టినానా, ఈ స్థలం నాదని ఏమైనా చెప్పుకున్నాను అక్కడ?
వాళ్ళు చూపించే స్థలానికి మీ స్థలానికి సంబంధం లేదు.
నేను వాళ్ళు చూపించే స్థలం కూడా నేను లేను కదా, నేను వాళ్ళ స్థలం గురించి కూడా మాట్లాడలే కదా. వాళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చి స్థలంలో మాట్లాడినట్టు నేను ఈ స్థలంలో వచ్చి మాట్లాడుతున్నాను. నేను ఏమన్నా వాళ్ళ స్థలంలో కూర్చొని కబ్జా అంటారా? కబ్జా అంటే ఏంది? అది కబ్జా. ఆడపోయి నేను పాతింటే ఎలక్షన్ ఈ రకంగా చేసి ఇది నాది, దీని జోలికి ఎవరు వచ్చినా అని నేను మాట్లాడితే కబ్జా చేశాను మాట్లాడు. నేను రాశాను ఈ స్థలం భీమవల్ల వెంకట సుబ్బయ్య గారికి చెందినది, ఈ స్థలం భీమవల్ల పురంధర్ కుమార్ గారికి చెందిందని వాళ్ళ స్థలం బోర్డు పెట్టినానా? పెట్టకుండా ఏ రకంగా పెడతారా వాళ్ళు? ఖచ్చితంగా దీని మీద వాళ్ళు పరువు నష్టం అయితే ఖచ్చితంగా చేస్తాను నేను, అంత ఈజీగా వదిలిపెట్టాను. నా తండ్రి గారి గురించి మీరు ఈ రకంగా తప్పుడు మాటలు మాట్లాడినారంటే మాత్రం చెప్తున్నా, నేను ఎంత దూరమైనా దాని గురించి పోరాడతాను, దానికి చర్య చేస్తాను.
గతంలో ఉన్న ఎంఆర్ఓని మేనేజ్ చేసి మీరు వాళ్ళ పేర్లు తీసేసి మీ పేర్లు ఎక్కిస్తున్నారని వాళ్ళ వాదన.
అంటే గతంలో ఆ మాట అంటే ఇంతకుముందు ఒక ఎంఆర్ఓ వచ్చింటే వాళ్ళని వీళ్ళు మేనేజ్ చేసినారా? ఇంతకుముందు ఒక ఎంఆర్ఓ కంటిన్యూ ఉండరు కదా, పాత ఎంఆర్ఓ వీళ్ళు మేనేజ్ చేసినారా?
అదే పోయే ఎంఆర్ఓ శ్రీనివాస సార్తో మేనేజ్ చేసుకుని మీరు వాళ్ళ
అంతకుముందు ఒక ఎంఆర్ ఉన్నారు, అంతకుముందు ఒక ఎంఆర్ ఉన్నారు. అంటే జనాలందరూ కొంతమంది ఏం జరిగినా కానీ ఎంఆర్ఓలు వస్తుంటారు పోతుంటారండి, కానీ న్యాయం అనేది జరుగుతుంది.
ఆర్ఓ జరిగింది.
వాళ్ళ ధర్మం వాళ్ళు చేస్తారు కదా. అంటే ఇంతకుముందు ఎంఆర్ఓ వస్తే వాళ్ళకి చేస్తారా? మేనేజ్ చేయాల్సినంత అవసరం ఏముంది?
పొజిషన్లో.
మేము మాకు అవసరం లేదు, చెయ్యము కూడా. మాకేం అవసరం కబ్జాలు చేసుకోనికే? భీమనపల్లి వెంకట సుబ్బయ్యకు ఒక రూపాయి ఇవ్వడమే తెలుసు, తీసుకోవడం లాక్కోవడం తెలియదు.
మీరు చెప్ప.